Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి టెంపుల్ సిరీస్లో మీకు చిల్కూర్ బాలాజీ స్వామి టెంపుల్ అయితే చూపించబోతున్నాము. అండ్ ఇది మెయిన్ ఆర్చ్ అనమాట. మనకి హైదరాబాద్ నుంచి ఇది ఒక థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ ఈ చిల్కూరు బాలాజీ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో ఆ వెంకటేశ్వర స్వామి స్వయంభూ అనమాట. అది ఎలా స్వయంభూ కూడా చెప్తాను నేను ఈ వీడియోలో. అండ్ గుడి టైమింగ్స్ వచ్చేసేసి మనకి మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ ఉంటుందన్నమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ వీక్ డేస్లో అయితే ఫోర్ టు సిక్స్ థర్టీ ఉంటుంది. అండ్ సాటర్డే అయితే మాత్రం కంపల్సరీగా త్రీకి ఓపెన్ చేస్తారనమాట మళ్ళీ. అండ్ ఇప్పుడు ఇక్కడ స్వయంభూ ఎలా అయ్యారో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. మీకు తెలియని టెంపుల్స్ అండ్ హిస్టరీస్ మీ ముందైతే ఉంచుతానమాట. సో ముందుగా మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను ఏదైనా పెట్టినట్టయితే వీడియో వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మనమైతే స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి స్వయంభూ అయ్యారనమాట. అది ఎలాగా అంటే మామూలుగా మనము దేవుణ్ణి చూడ్డానికి ఆ ఏడు కొండలు ఎక్కి ఏడు కొండల వాడి దగ్గరికి వెళ్ళేసేసి మనం అయితే చూస్తామన్నమాట. మనమే కాదు, ప్రతి భక్తుడు అలాగే వెళ్ళి చూస్తూ ఉంటారు కదా. సో అలాగే చిలుకూరులో ఒక పెద్ద ఆయన ఒక ఆయన ఉండేవారంట. ప్రతి సంవత్సరం కూడా వెంకటేశ్వర స్వామిని చూడ్డానికి ఏడు కొండలు ఎక్కి అలా వెళ్ళేవాళ్ళంట. అండ్ తర్వాత ఆయనకి కొంచెం ఏజ్ పెరిగిపోయి వెళ్ళలేకపోవడం వల్ల ఆయన మనసులో బాధపడుతూ ఉన్నారంట, నేను వెళ్ళలేకపోతున్నాను, స్వామివారిని చూడలేకపోతున్నాను అనేసి. అండ్ అలానే దిగులు పడుతూ మంచాన కూడా పడిపోయారంట ఆయన. అండ్ అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆయన కల్లోకి వచ్చి, నువ్వు నా కోసం రావాలని నువ్వు అంత బాధపడకు, నీ కోసమే నేను వస్తానని చెప్పేసేసి అంటారనమాట. అండ్ అంతలోకి ఆయనకి మెలకు వచ్చేసేసి మేల్కుంటారనమాట. అండ్ కొన్ని డేస్ తర్వాత అక్కడ చిలుకూరులో ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే బయటకు వస్తుందన్నమాట. సో అదందరూ చూశాక ఈయన చెప్తారు, ఇలా నా కళ్ళోకి వచ్చి చెప్పారు, ఇది నిజమైంది అనేసి. సో అక్కడైతే ఇంకా టెంపుల్ అయితే కడతారనమాట. అండ్ ఈయనని వీసా బాలాజీ అని కూడా అంటారు. అండ్ ఈ వీసా అనే పేరు ఎలా వచ్చింది అంటే ఆయనకి పంతొమ్మిది వందల ఎనభైలో చాలామంది స్టూడెంట్స్కి వీసా అనేది క్యాన్సిల్ అయిపోయిందనమాట. సో అలా క్యాన్సిల్ అయిపోయాక ఈ టెంపుల్కి వచ్చి వాళ్ళందరూ దండం పెట్టుకున్న వెంటనే ఎవరైతే క్యాన్సిల్ అయిపోయినాయో అందరికీ కూడా వీసాలు రావడం అయితే జరిగిందనమాట. సో అందరూ ఇంకా నమ్మేస్తారనమాట, వీసా బాలాజీ ఇక్కడికి వచ్చేస్తే మనకి వీసా అనేది ఖచ్చితంగా వస్తుందనేసి. ముందు వీసా పాస్పోర్ట్ సెంటర్కి వెళ్ళే కన్నా కూడా ముందు ఈయన దగ్గరకు వచ్చి దండం పెట్టుకున్న తర్వాతనే వాళ్ళైతే అక్కడికి వెళ్తారనమాట. అంత నమ్మకం. అండ్ అంతేకాదు, ఇక్కడ మనం ఏదన్నా కోరిక కోరుకున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుందంట.
అలాగే మనము ఫస్ట్ ప్రదక్షిణ అయితే ఒకటి ప్రదక్షిణ చేసేసి ఆ కోరిక అయితే కోరుకుంటారు. ఆ ప్రదక్షిణ ఆ కోరిక నెరవేరాక మనం పదకొండు ప్రదక్షిణాలు లేదంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేయాలి. అండ్ ఆ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి కూడా అక్కడ ఒక బుక్ ఉంటుందన్నమాట. బుక్ తీసుకొని మనం టిక్ చేసుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేయాలి. అండ్ ఈ ప్రదక్షిణాలు ఎక్కడ ఎక్కడ చేయాలి అని అంటే లోపల గుడి లోపల చేయాలన్నమాట. అది కూడా ఓన్లీ సోమవారం నుంచి గురువారం వరకే ఉంటుందన్నమాట ఆ ప్రదక్షిణలు. మిగతా రోజుల్లో అయితే ఆ ప్రదక్షిణ ఉండదన్నమాట లోపల. అండ్ అలానే కాకుండా ఈ ఫ ఉంటాయి కదా న్యూ ఇయర్స్, ఫెస్టివల్స్, ఆ టైంలో కూడా లోపల ప్రదక్షిణానికి అయితే ఎలా ఉండదు. ఓన్లీ సోమవారం నుంచి గురువారం వరకు ఉంటుంది. అండ్ ఇంకా శనివారం వెళ్ళి మనం చేసుకోవాలి అని అనుకుంటే గుడి బయట ఒక పది ప్రదక్షిణాలు చేసినట్టయితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు లెక్క అనమాట. అలా కూడా చేస్తూ ఉంటారు. అండ్ ఈరోజు వచ్చేసి మా మామయ్య గారు ఇక్కడ గుండు చేయించుకోవాలని అనుకున్నారనమాట. ఆల్రెడీ ఇంతకుముందు చేయించుకున్నారు అండ్ ఇప్పుడు మళ్ళీ అయితే చేయించుకుంటున్నారు. అండ్ ఇది వచ్చేసేసి మనకి టెంపుల్ అటువైపు నుంచి కొంచెం ముందుకు వచ్చినట్టయితే వస్తుంది. ఇది ఒక బార్బర్ షాప్లా ఉంటుంది. అంటే సపరేట్గా కళ్యాణ కట్టలాగా ఉండదన్నమాట. ఎవరు చేయించుకోవాలన్నా, పుట్టెంటుకలు ఇవ్వాలన్నా, ఎవరు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడే చేయించుకోవాలన్నమాట. సో ఇది బార్బర్ షాప్ ప్లస్ కళ్యాణ కట్టలాగా అనమాట. అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ కటింగ్స్, షేవింగ్స్ అవన్నీ ఇక్కడే చేస్తారంట. సో మేము కనుక్కున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి టెంపుల్ లోపలికి సెల్ అయితే ఎలా ఉండదు. అండ్ ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కూడా సేమ్ క్యూ లైన్స్లో వెళ్ళాలి, సేమ్ అలాగే వెళ్ళాలన్నమాట. అలాంటి విఐపి దర్శనాలు లేదా ప్రోటోకాల్ దర్శనాలు అలా ఏమి ఉండవన్నమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టు, ఇక్కడ వచ్చేసి కోరికలు కోరుకొని ఈ కాశీదారాలాగా ఉన్నవి అవైతే కట్టి వెళ్తుంటారనమాట. సో అలా కట్టి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే సంతానం లేని వాళ్ళకి సంతానము, అలా డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయన్నమాట. అండ్ ఈ టెంపుల్లో మేము మార్నింగ్ వచ్చింది ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి వచ్చామన్నమాట. సో ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ కదా. సో ఇంకా మేము హెడ్ షేవ్ అయితే మా మామయ్య గారు చేయించుకున్నాక అండ్ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యేసరికి టూ ఓ క్లాక్ అయిందనమాట. సో వన్ అవర్ అయితే వెయిట్ చేసాము. అండ్ వన్ అవర్ తర్వాత త్రీకి ఎగ్జాక్ట్గా త్రీకి అయితే మళ్ళీ డోర్ అయితే ఓపెన్ చేస్తారనమాట. అండ్ ఇంకా దేవుడి కోసం అయితే టెంకాయ అండ్ తులసిమాల అయితే తీసుకున్నాము. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా చాలా ఇష్టము. సో తులసిమాల అండ్ టెంకాయ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా వెళ్ళేసేసి ఒక టూ ఫార్టీ ఫైవ్కి అలా వెళ్ళేసేసి డోర్ దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదనమాట. మనకు గోపురం అటు నుంచి అయితే ఎంట్రన్స్ ఉండదు, అండ్ సైడ్ నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. అండ్ పుష్కరిణి కూడా ఉంది ఇక్కడ, కాకపోతే వాటర్ కొంచెం బాగలేక అలో అయితే చేయట్లేదు ఎవరిని కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం టెంకాయ అయితే తీసుకొని ఫస్ట్ టెంకాయ అయితే ఇక్కడ మనం కొట్టుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. అండ్ పూలు, తులసిమాల అవన్నీ కూడా గుళ్ళో ఒక సైడ్ ఒక గంప పెట్టుంటారనమాట. ఆ గంపలో వేసేసేస్తే అవి దేవుడికైతే పెడతారనమాట మళ్ళీ. అండ్ క్యూ లైన్ అయితే ఇది. శనివారం కొంచెం అంటే అంత రష్ ఉండదు, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోతుంది అనమాట. అండ్ నార్మల్ డేస్ అయితే ఇంకా అసలు అంత టైం కూడా పట్టదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల సెల్ లేదు, సో తీయలేదు. అండ్ నెక్స్ట్ బయటికి రాగానే ఎగ్జిట్లో మనకి శివాలయం అయితే ఉంటుంది. అండ్ శివాలయంలో మనకు వచ్చేసేసి స్టూడెంట్స్కి, పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో చదువుకునే పిల్లలు, వాళ్ళకి ఇలా పెన్నులు ఇస్తారనమాట. సో మన సుశాంత్కి అండ్ సుమంత్కి పెన్నులు అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా దర్శనం చేసుకొని బయటికి అలా ఎగ్జిట్ వస్తామో లేదో ఫుల్ షాపింగ్ ఏరియా ఉంటుందన్నమాట, ఫుల్గా షాపింగ్ చేయడానికి. అండ్ మా వాళ్ళు ఇంకా ఆగుతారా ఆగరు, అండ్ ఫుల్గా అయితే షాపింగ్ చేశారు. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చిన హెల్ప్ఫుల్ అయినా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye.